నా ఫ్యామిలీ అంతా కసాపురమే, గుంతకల్లో ఉంటాను నేను. ఆల్ ఆఫ్ సడన్గా నిన్న లేక మొన్న ఆర్డర్ వచ్చింది, గవర్నమెంట్ ఆర్డర్ మనం పాటించక తప్పదు. ఇక్కడనే కాదు, ఇక్కడ 2024లో నాకు సడన్గా కాణిపాకం ట్రాన్స్ఫర్ చేశారు, అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. కాణిపాకం నుంచి కసాపురం వచ్చాను. మళ్ళీ మరి ఎన్నో సంవత్సరాలుగా ఎంక్రోచ్మెంట్ ఉన్నవన్నీ అప్పుడు తీయడం కూడా జరిగింది. షాపులన్నీ అవన్నీ తీసే తర్వాత మేము కట్టాము. తర్వాత చుట్టూ ఫెన్సింగ్ కూడా ఇచ్చాము. ఇప్పుడు సార్ వారు వచ్చి ఆ ఫెన్సింగ్ కూడా సార్ కాంపౌండ్ వాళ్ళు కడుతున్నారు. ఫెన్సింగ్ ఇచ్చాము. నియర్లీ 33 ఏకర్స్ ల్యాండ్ తీసుకొచ్చాము టెంపుల్కి, కలెక్టర్ గారితో మాట్లాడి అప్పట్లోనే. ఈ టెంపుల్ బాగా డెవలప్ అవుతుంది. ఇంకా డెవలప్ చేయడానికి నా సాయశక్తిలా కృషి చేస్తాను. మన టెంపుల్ నేను 2019లో వచ్చినప్పుడు ఒక చిన్న 6B temple లాగా ఉండింది. నేను వెళ్ళేటప్పుడు 5 సంవత్సరాల్లో ఒక పుణ్యక్షేత్రం లాగా మారింది. ఈ గుడి ఇంకా డెవలప్ అవుతుంది కాబట్టి భక్తులు కూడా దినదినంగా పెరుగుతున్నారు. మరి అంటే భక్తులకి ఇంకా మనం మంచి సౌకర్యాలు కల్పించి ఈరన్న స్వామి ఇంకా బాగా ఈరన్న స్వామిని ఇంకా మంచి టెంపుల్ని మంచి ప్రసిద్ధి చెందింగా చేయాలని చేస్తున్నాను. భగవంతుని ఆశీస్సులతో మళ్ళీ వచ్చాను, చేస్తాను. మీ అందరి సహకారము, డిపార్ట్మెంటల్ సహకారము, ఊరి వాళ్ళ సహకారము, మీ సహకారం, ప్రెస్ రిపోర్టర్ ముఖ్యంగా.